ఎత్తండి. నా సంపదనంతా ఇచ్చి ఈ బుద్ధిని నేను సంపాదించుకుంటా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సంపాదించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు? అవునండి. మరి అంత ఇస్తే, సంపద అంతా ఇస్తే మనం ఎలా బ్రతకాలి? సంపద అంతా ఇచ్చేయమంటున్నాడు దేవుడు. సంపద అంతా ఇచ్చేస్తే మనం ఎలా బ్రతకాలి? మన పోషణ ఏంటి? మన పరిస్థితులు ఏంటి? మన అవసరతలు ఏంటి? మరి దేవుడు ఏమండి సంపద అంతా ఏమంటున్నాడు ఏంటి? నీ సంపద ఎవడికి కావాలరా అని ముష్టోడినా? నీ సంపద అంతా పెట్టినా దొరకనిది. నీ సంపద ఉందో చూశారు, నీ సంపద కంటే గొప్పదైనది దేవుడి జ్ఞానం, గొప్పదైనది బుద్ధి అని చెప్పడానికి దేవుడు నీ సంపదనంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకో అన్నాడు. ఎంత గొప్పదని చెప్పడానికి, ఎంత ఉన్నతమైనదని చెప్పడానికి నీ సంపద అంతా ఇచ్చి అనే పద ప్రయోగం దేవుడు చేశాడే తప్ప నీ సంపద నాకు ఇవ్వని అడగట్లేదంటే. నీ సంపదల కంటే గొప్పది చెప్పండి, నీ సంపదల కంటే గొప్పది చెప్పండి బుద్ధి. ఈ బుద్ధి సంపాదించుకోవాలంటే నీ సంపద అంతా పెట్టాలి. నీ సంపద అంతా పెట్టినా సంపాదించుకోలేనిది ఆ సంపదల కంటే గొప్పది బుద్ధి.